హాయ్ గైస్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసినాను. అదేంటంటే ఈ బుద్ధుడి విగ్రహం తెచ్చుకొని 1 ఇయర్ అయిపోతుంది. ఇది ఫ్రిడ్జ్ పై పెట్టి చూసినప్పుడల్లా ఈ బుద్ధుడికి ఏదో తక్కువైంది తక్కువైంది అనిపిస్తూ ఉండేది నాకు మనసులో. బట్ నేను గమనించింది ఆ హెడ్కు ఉండేదంతా బ్లాక్ కలర్ అయిపోయింది అనమాట, గోల్డ్ కలర్ ఫినిషింగ్. బట్ ఎందుకైంది అయితే నాకు తెలియదు. సరే అని చెప్పి నా దగ్గర వాటర్ పెయింట్స్ ఉన్నాయి, 20 రూపీస్ ఇచ్చి బయట నుంచి తెచ్చుకున్నాను అనమాట. సో ఇది వేద్దాం ఒకసారి, దీని లుక్ ఎలా ఉంటుందో అని చెప్పి ట్రై చేసినాను. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే ఒక కోటింగ్ అయితే అంటుకోవడం లేదు, 2 కోటింగ్స్ ఇస్తూ ఒక కోటింగ్ ఇచ్చి ఆరిన తర్వాత మళ్ళీ సెకండ్ కోటింగ్ అట్లా ఇచ్చి మొత్తం వేసినాను. అసలు ఈ బుద్ధుడు లుక్కే మారిపోయింది అనమాట, అంత బాగా కనిపిస్తుంది. చూడండి, మీకు కూడా ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను, ఇలా ఉందన్నమాట. అలాగే మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీకు కానీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఈ వీడియోస్ని. ఇంతవరకు అయితే ఎవరైతే సపోర్ట్ చేసినారో వాళ్ళందరికీ thank you so much.